దేవుని వాక్యం ప్రకారము నరుని ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలముంటే 80 సంవత్సరములు. కానీ ఇప్పుడున్న రోజుల్లో 70, 80 కాదు కానీ యవ్వన బిడ్డలు కూడా కాలగర్భంలో కలిసిపోతున్నారు. ఎప్పుడు ఎవరికి ఎలా మరణం సంభవిస్తుందో కూడా తెలియదు. ఇలాంటి చిన్న జీవితంలో, దేవుడిచ్చిన ఈ కొద్ది జీవితంలో మనం దేవునికి దగ్గరగా జీవించకపోతే ఈ తర్వాత ఉన్న జీవితము అసలైన జీవితం. ఎందుకంటే మరణం తర్వాతే అసలైన జీవితం ఉంది. మరణం తర్వాత మనం చేరుకోవాల్సింది పరలోకమా నరకమా అనేది నిర్ణయించబడుతుంది. మనం చేసే క్రియలు బట్టి, కార్యములు బట్టి, ఆయన్ని అంగీకరించిన విధానమును బట్టి అది నిర్ణయించబడుతుంది. కాబట్టి మనం ఉన్న కొద్ది రోజులైనా దేవునితో సంతోషంగాను, ఇక్కడున్న మన సమాజంలో ఉన్న మనుషులతో సంతోషంగా, సమాధానంగా దేవుని యొక్క ప్రేమను చూపించి జీవించాలి. ఎందుకంటే మనం వెనుక తిరిగి చూసినప్పుడు, అయ్యో మా జీవితం ఎంత అసహ్యంగా ఉందా, ఎంత దీనిగా నేను జీవించానని మనల్ని చూసి మనం వ్యసన పడకుండా మన జీవితం అంతా దేవుడికి అంకితం చేసినప్పుడు, అర్పించినప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇంకా అధిక బలము, ఆయుష్ ఇస్తాడు.